Praise the lord అందరికీ. ఈరోజు యాకోబు గారి యొక్క ప్రార్థనా జీవితం గురించి మనం ధ్యానించుకుందాం కొన్ని విషయాలు. యాకోబు గారు తన పితరుల దేశానికి తిరిగి ప్రయాణం వెళ్తుండగా యోసేపు ఎదురవుతున్నాడు అనే విషయం తెలుసుకుని చాలా భయపడిపోయాడు. అయితే తను చేసిన ప్రార్థనా విధానం ఈ రీతిగా ఉంది. మొట్టమొదటిగా ఏంటంటే ఏకాంతంగా ప్రార్థన చేశాడు. రెండవదిగా పట్టుదలతో ప్రార్థన చేశాడు. మూడవది తన స్థితిని ఒప్పుకుంటూ ప్రార్థన చేశాడు. ఏకాంతంగా ప్రార్థన చేయడానికి గల కారణం ఏంటి అని అంటే, తన యొక్క కుటుంబస్తులందరినీ యోబోరు ఏరు దగ్గర ఉంచి తాను మాత్రం ఏకాంతంగా దేవునితో గడిపాడు. ఉదయం వరకు ప్రార్థన చేశాడు. మనకి ఉంటది కదండి ప్రార్థన ఏకాంతంగా. శిష్యులు కూడా ప్రార్థించినప్పుడు అనేక ఆ, జవాబులు వారికి దొరికాయి. అలాగే ప్రభువారు రాబోతున్న సంగతులు మనకి తెలియజేస్తారు కూడా ఏకాంతంగా మనం ప్రార్థించినట్లయితే. పట్టు విడవక ప్రార్థన చేయడంలో గల కారణం ఏంటంటే, ప్రభువా మీరు నన్ను ఆశీర్వదిస్తానని నేను వెళ్తాను అని చాలా పట్టుదలతో ప్రార్థించాడు. వెంటనే మనకి ప్రభువు సెలవించిన మాట అదే కదండి, వారు విసుగక ప్రార్థించవలెను అని ఉంటుంది. అలాగే తన స్థితిని ఒప్పుకుంటూ ప్రార్థన చేశాడు. ప్రభువా మీరు నన్ను ఆశీర్వదించండి అని అంటే వెంటనే ప్రభు వారు అడిగిన ప్రశ్న ఏంటంటే, నీ పేరేంటి అని. తనకి తన గతాన్ని గుర్తు చేసి ఉంటది ఆ విషయం. ఎందుకంటే తన తండ్రి నీ పేరేంటి అని అడగగానే అబద్ధం ఆడాడు. కానీ ఈసారి అలా చేయలేదు. తాను ఏంటి అనేది చాలా స్పష్టంగా దేవునికి తెలియజేయడం జరిగింది. వెంటనే దేవుడు తన జీవితాన్ని మార్చాడు. యాకోబు నుంచి ఇశ్రాయేలీయులుగా మార్చబడింది. ఇది నాన్న మనం కూడా ఏకాంతంగా ప్రార్థన చేసుకుంటూ, పట్టు విడవక ప్రార్థన చేసుకుంటూ, మన స్పష్టత కలిగి ఆయన మన స్థితిని ఒప్పుకుంటూ మనం ప్రార్థించినట్లయితే దేవుడు తప్పనిసరిగా జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి ప్రార్థనా జీవితాన్ని మనం కూడా కలిగి ఉందామా? God bless you.